Jagan కి అవకాశాలు వెతుక్కుంటూ వస్తున్నాయి. కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ప్రత్యేకంగా తీసుకురావాల్సిన అవసరం లేదు. కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎలా తెప్పించుకోవాలో అనే ఛాన్స్ కూడా కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేస్తోంది. కాకపోతే Jagan దాన్ని ఉపయోగించుకోవాలి, దాన్ని వాడుకోవాలి, దాని మీద గట్టిగా స్వరం వినిపించాలి, ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాలి. ఇప్పుడు ఇంకా సూపర్ సిక్స్ హామీలు పథకాల విషయంలో అమలు కాలేనివి చాలానే ఉన్నాయి. పైగా ఏడాది పూర్తయిపోతుంది. ఏడాది పూర్తయినా పట్టించుకోరా, అమలు చేయరా అని అడగడమే కాకుండా ప్రజల్లో కూడా కూడా వెళ్ళాలి, ప్రజలతో మాట్లాడించాలి, ప్రజలతో మాట్లాడాలి, ప్రజలతో చర్చించాలి. అది జిల్లాలో ఉన్న నాయకులు చేయొచ్చు. వైఎస్ఆర్సీపీకి బలమైన సోషల్ మీడియా అండుంది. మొన్న ఆయనే చెప్తున్నారు, సోషల్ మీడియా మనకు మెయిన్ మీడియా లేవు, మీరే సారథులే ముందుకు నడవండి, నడిపించండి అని చెప్తున్నారు. దీన్ని నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో, మాజీ ఎమ్మెల్యేలు ఎవరైతే వాళ్ళు ఇనిషియేట్ తీసుకోవచ్చు, కార్యకర్తలను పంపించవచ్చు జనాల్లోకి, కార్యకర్తలు ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడచ్చు, చర్చించవచ్చు, అవి ప్రజల్లోకి ఎస్టాబ్లిష్ చేయొచ్చు. ఆటోమేటిక్గా వ్యతిరేకత అనేది వస్తుంది. అది అవకాశం లేదా అంటే ఇప్పుడు హామీలన్నీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇవ్వలేదు అప్పుడు ప్రతిపక్షానికి, ఎందుకంటే ఆయన వరుసగా అన్ని అమలు చేసుకుంటూ వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వరుసగా అమలు చేయట్లేదు. అమలు చేయట్లేదు అంటే ఒక అవకాశం వచ్చినట్టే ప్రతిపక్షానికి. అమలు చేయట్లేదనే ప్రజల్లోకి వెళ్ళాలి. ఏంటి రెండు విడతలు మూడు విడతల మాట ఏంటి, నేను అలా కాదు, నేను టెన్షన్గా ఇచ్చేసాను కదా అని చెప్పచ్చు. ఓకే, మేరుగు నాగార్జున ఇలాంటి వాళ్ళు చెప్తున్నారు అనుకోండి. దీని మీద ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు పెట్టాలి అవసరమైతే. ఇప్పుడు ఒకసారి వస్తాను ఒకసారే మాట్లాడతాను అంటే పార్టీ నాయకుడిగా నాకు అవసరం లేదంటే ఎందుకు అవసరం లేదు? రేపొద్దున్న వీళ్ళందరూ గెలిస్తేనే కదా ఆయన గెలుస్తారు. ముందు ఆయన మాట్లాడాలి కదా, ఎప్పుడు ప్రజల్లో ఉండాలి కదా, ప్రతిరోజు అవసరమైతే దీని మీద మాట్లాడాలి, చర్చించాలి. ఎందుకు మాట్లాడట్లేదు? ప్రెస్ మీట్లు పెట్టాలి, అక్కడ మీడియా అడిగిన ప్రశ్నలు కూడా సమాధానం చెప్పాలి. మేము అంతే తప్ప ఏకపక్షంగా ఆయన తన చెప్పేసిందే వినేసి రాసుకుని వెళ్ళిపోవాలంటే కూడా ఇబ్బందే, కష్టమే. ఏది ఏమైనా ఒక మంచి అవకాశం అయితే వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి, దాన్ని ఉపయోగించుకోవట్లేదు అనే వాళ్ళు కూడా లేకపోలేదు. ఇప్పుడు రాజకీయ పరిశీలకులు చెప్తున్న మాట అదే.